అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆపదలో ఉన్న నిరుపేదల్ని జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ ఆర్థికంగా ఆదుకుంటున్నారని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుడు ఓదూరి కిషోర్ తెలిపారు. గొల్లప్రోలు మండల పరిధిలో చేబ్రోలు గ్రామంలో ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నివాసంలో పేద మధ్యతరగతి ప్రజల వైద్య ఖర్చు నిమిత్తం సీఎం సహాయనిధి చెక్కుల్ని జనసేన నాయకుడు ఓదూరి కిషోర్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందించారు.
రిలీఫ్ పెట్టారు కదా, మీరు ఎక్కడ ఉంటారు?
మేము పిఠాపురం సార్.
ఓకే, ఏమైంది అసలు?
కాల్ యాక్సిడెంట్ అయింది సార్. ఫస్ట్ టైం చేస్తే సెట్ అవ్వలేదండి. మళ్ళీ రెండోసారి చేశాను. కార్తికేయ హాస్పిటల్ చేస్తే సెట్ అయిందండి. సో మాకు సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకున్నాం. మాది నేటివ్ ప్లేస్ అయితే దోప్చర్లు అండి. మేము ఇక్కడ మా అత్తగారింటి దగ్గర ఉండిపోతున్నాం అండి. సో అక్కడ వెళ్ళలేక పెట్టుకున్నాం.
మీకు 61,800 వచ్చిందండి.
Okay sir.
Pawan Kalyan గారు పంపించారు చెక్ మీకు ఇమ్మని, సీఎం రిలీఫ్ ఫండ్.
అలా.
ఎంత ఖర్చు అయిందండి మీకు?
మాకు దగ్గర దగ్గర 1,70,000.
ఓకే, మీకు ఏదో విధంగా అండగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు సీఎం రిలీఫ్ మీరు పెట్టుకున్నారు. ఆయన చూసి ఈ 61,800 మీకు శాంక్షన్ చేయడం జరిగింది.
ఓకే.
ఎలా ఉంది ఇప్పుడు పాలు?
పర్లేదు సార్, బాగానే ఉంది.
బాగుందా?
బాగుంది.